Dheerga Sumangalibhava marriage bureau పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు సంధ్యారాణి. Date of birth nineteen ninety, first match, caste Reddy, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంటెక్ కంప్లీట్ అయింది. యుఎస్లో ఎంఎస్ చేస్తుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా యుఎస్లో జాబ్ చేస్తుంది. వన్ వన్ ఈ అమ్మాయి పేరు Pravalika. Date of birth nineteen ninety four, first match, Reddy caste, A P state, గుంటూరులో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు Ravali. Date of birth nineteen ninety five, first match, Gouds caste, Telangana state, నిజామాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. ట్వంటీ ఈ అమ్మాయి పేరు Bindu. Date of birth ninety six, first match, caste Rajaka, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. సీనియర్ రీసెర్చ్ అనాలిస్ట్గా జాబ్ చేస్తుంది. Five lakhs per annum. ఈ అమ్మాయి పేరు doctor Prashanti. Date of birth nineteen ninety four, first match, caste S C Mala, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంవీఎస్సీ కంప్లీట్ అయింది. అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాబ్ చేస్తుంది.